నా పేరు B Venkatareddy, secretariat police station. ఈ ఉమెన్స్ డే సందర్భంగా వచ్చే నెల 2వ తారీఖు భాగ్యనగర్ నందనవనం మేడిపల్లిలో మారథాన్ రన్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ రాచకొండ రన్నర్స్ వ్యవస్థాపకుడు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో 5 kilometers, 10 kilometers, 21 kilometers marathon run జరుగుతుంది. కాబట్టి దీన్ని అధిక సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ రన్ను ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించాలని మా పోలీసు వారి డిపార్ట్మెంట్ నుంచి కోరుతా ఉన్నాను.
Good morning to everybody. నా పేరు సోమిరెడ్డి, నేను government teacher. I working at ZPHS Bondugula, Rajapet mandal, Yadadri district. నేను గత 2 సంవత్సరాల నుంచి ఈ రాచకొండ రన్నర్స్లో వాకింగ్లో, రన్నింగ్లో పాల్గొంటున్నాను. మరి ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి నినాదంతో మన రాచకొండ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ ప్రభాకర్ సార్ ఆధ్వర్యంలో ఈ ఆరోగ్య రన్ అని చెప్పి భాగ్యనగర్ నందనవనంలో మార్చి 2nd conduct చేయడం జరుగుతుంది. మరి ఈ రన్లో అందరూ కూడా పార్టిసిపేట్ కావాలి. ఎలాంటి వయసు అనే నిమిత్తం ఏమి లేదు, అన్ని వయసుల వాళ్ళు పాల్గొనవచ్చు. తర్వాత అందరం ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. ప్రభాకర్ సార్ గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. Good morning. నా పేరు హర్షవర్ధన్ రెడ్డి, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా మన భువనగిరి డిస్టిక్లో పనిచేస్తున్నానండి. నేను మనకి రాచకొండ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో, మన ప్రభాకర్ సార్ డైరెక్టర్ ఆధ్వర్యంలో మనకి every year international women's day సందర్భంగా మనకి మారథాన్ కండక్టర్ చేస్తుందండి. ఈసారి కూడా మనకి మార్చ్ 2 రోజు, I mean Sunday రోజు మనకి ఉదయం మనకి నందనవనం పార్క్లో, మన నారపల్లి దగ్గర వరంగల్ హైవే దగ్గర నందనవనం పార్క్లో మనకి మార్చ్ 2 రోజు ఉదయంన రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో మనకి ఒక మారథాన్ కండక్ట్ చేస్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దీంట్లో పార్టిసిపేట్ చేయాలండి. మన మెయిన్ థీమ్ వచ్చేసి ఈసారి అండి ఆరోగ్య రన్ అండి. ఆరోగ్య రన్ మన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా. సో అన్ని వయసుల వాళ్ళని, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి అని దీన్ని సద్వినియోగం చేసుకోండి. మన కోసం, మన హెల్త్ కోసం కాబట్టి దీన్ని ఖచ్చితంగా యూస్ చేసుకోండి. జస్ట్ ఒక 500 రూపీస్తో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. దీంట్లో భాగంగా మనకి టీషర్ట్ ఉంటుంది, మళ్ళీ ఫినిష్ అయ్యాక మెడల్ ఉంటుందండి, ప్లస్ మనకి బ్రేక్ఫాస్ట్ ఉంటుందండి. కాబట్టి మన ఆరోగ్యం కోసం మనందరం దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకుందాము, దీన్ని సక్సెస్ఫుల్గా చేద్దామండి. సార్ రాచకొండ డైరెక్టర్ సార్ ప్రభాకర్ సార్కి స్పెషల్ thanks చెప్తున్నామండి. ఎంతోమందికి ఉచిత శిక్షణ ఇచ్చి సమాజంలో ఎంతో సేవ చేస్తున్న ప్రభాకర్ సార్కి నిజంగా ధన్యవాదాలండి. ఇలాంటి ఈవెంట్స్ మనము రెస్పాన్సిబిలిటీ తీసుకొని సక్సెస్ఫుల్గా చేయాలండి, అది మన బాధ్యత అండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటేశ్వర్లు, ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆలేరియందు ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. నేను గత సంవత్సరం రాచకొండ ఇన్స్టిట్యూట్ వారి యొక్క డైరెక్టర్ శ్రీ ప్రభాకర్ సార్ యొక్క ఆధ్వర్యంలో 1 ఇయర్ నుండి నేను ఈ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాను. దీనివల్ల నా యొక్క ఆరోగ్యం ఎంతో బాగుపడింది. అందుచేత ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మార్చి 8ని పురస్కరించుకొని ఆరోగ్య రన్ అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రభాకర్ సార్ గారి యొక్క ఆధ్వర్యంలో నారపల్లి నందనవనం యందు పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రాం నిర్వహించబడుతుంది. ఇందులో 2 km, 5 km, 10 km, 21 km అనేటువంటి వివిధ రకాలైనటువంటి పరుగు పందాలు అనేటువంటివి ఉన్నాయి. వీటిలో మీరు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
Okay. Good morning, everyone. I myself, Dr. Prashant, and I'm a member of Rachakonda Runner. This is a small invitation for each and everyone. This is regarding an Arogya Run conducted by Rachakonda 2025. This is on a special occasion of International Women's Day, which is Arogya Run, which is Arogya for all and Run for all. This is not only age oriented. This is for child as well as to the physically handicapped, as well as to the age group of 0 to 100 and more than 102. This is conducted on March 2nd, 2025 at Bhagyanagar Nandanvanam. There is 2K, 5K, 10K and 21K, a fun run, which is a forest trail run, which is regarding closeness to the nature. And there is an unlimited breakfast, t-shirt and medal given as a respect of honor as well as invitation is given. Thank you. Thank you. Signing off, Dr. Prashant.